ఆగు. పో, వెళ్దొద్దు.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా. వీడియో.
ఏనమ్మా కళ్యాణము చూతమురారండి శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూతమురారండి కళ్యాణము చూతమురారండి శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూతమురారండి. పెళ్లి కుమారుడు వెంకటరమణుడు నవవధువైన పద్మావతి
వెంకటరమణుడు పద్మావతి తొడ
కళ్యాణ వేదిక చేరిన జనము.
కళ్యాణ వేదిక చేరిన జనము ముల్లోకాలే
మురిసిన సమయము కళ్యాణము చూతమురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూతమురారండి. కూర్చోబెట్టయ్యా.
నవ్వేని పెండ్లి కూతురు, కళ్ళ జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల ఎద పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, రిపు పేరు గుచ్చ సిగ్గువడే పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమంటే పెండ్లి కూతురు, పిరుదూరినప్పుడే పెండ్లి కూతురు, పతి బెరరేచినిది ఓలే పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు. అమ్మ వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా, ఆమటి మ్రొక్కుల వాడే ఆది దేవుడే, వాడు తోమని పళ్ళాల దురిత దూరుడే, వాడు తోమని పళ్ళాల వాడే దురిత దూరుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. కోరిన వరాలిచ్చే దేవుడే, వాడు అలమేల్మంగ, వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకొందామా వేడుకొందా.
అయ్యా, స్వామివారు కూడా ఎంతో ఆనందంగా ఉన్నారట. ఇలాంటి సమయంలో మనం ఏ కోరిక కోరుకున్నా శీఘ్రమే నెరవేరుస్తారట. ఎవరైనా అంతే కదా, ఆనందంగా ఉన్నప్పుడైతే విన్నవించుకోగలుగుతాము. ఏదన్నా ఆనందం లేకపోతే విన్నవించుకోలేం కదా. అలా ఆనందంగా ఉన్నారు, మనకేమి కోరిక కావాలి అయ్యా? కోరుతూ ఉంటే వస్తూ ఉంటాయి. అందువల్ల నిత్యము ఆనందాన్ని ప్రసాదించమని కోరుకుంటే ఒక్కోటి ఒక్కోటి నెరవేరుతుంటేనే మనం ఆనందంగా ఉండగలుగుతాము. భార్యాభర్తలు ఇరువురు ఒకళ్ళ కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ స్వామివారిని వేడుకుంటూ ఒకరికొకరు కళ్ళు చూసుకుంటూ నిత్యానందాన్ని ప్రసాదించమని స్వామివారిని కోరుకోండి. అమ్మ, మనందరం కూడా కళ్ళజోళ్ళు ఉన్న వాళ్ళు కళ్ళజోళ్ళు తీసి స్వామివారిని వేడుకుందాము, నిత్యము ఆనందము ప్రసాదించమని. ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
అయ్యా అరుంధతి మాతకు, అరుంధతి మాతకు, అరుంధతి మాతకు. ఇక్కడి నుంచి కథలోకి వద్దాం.
జై Siva Kesava Shri, జై శివకేశవ శ్రీ జగన్నాథ హరి.
నారదుడు లక్ష్మీదేవి కడుపు చేయించుట. మున నారద ముని
నారదమునికే నమస్కరించి లక్ష్మీదేవే కుశలము అడిగేనా.
నాదుడు అయిన జగన్నాథుడు ఎజలుండే.
నేనేలే నీ వైకుంఠంబున ఒంటరి వాడే దిగులే చెందు.
నారదుడు లక్ష్మీదేవిని శేషాచలం పంపుట. లక్ష్మీదేవి పలికిన పలుకులు నారదమునియే ఆలకించే.
తల్లి నీవు దుఃఖం తెలిపెద శాంతముగానే ఆలకింపము.
తడబడుతూనే నారదమునియే జరిగిన కథనే తెలియజెప్ప నీకొక మార్గము తెలిపెదను.
శేషాచలమున ఉన్న స్వామిని వెంటనే వెళ్ళి చూడుము తల్లి.
నారదుడంతట ఉపదేశించి వచ్చిన దారిన వెడలెనుగా.
దేవే శేషాచలమే చేరెనుగా.
లక్ష్మీదేవి శ్రీ
ఎంతో మురిసిపోతివి.
ప్రాణనాథుని వదిలి వెళ్ళి ఇప్పుడు వచ్చినదేమి ధర్మము?
కొత్తగా పెండ్లి అయిన వారము ముద్దు ముచ్చట మాకు లేవా?
లక్ష్మీదేవి పద్మావతిలో కయ్యము వగలు పోయే చిన్నదాన మాటలు బాగా తెచ్చిన దాన.
ఎంత గడిసరి దానవు నీవు, నాపతి నీదు అలలో పడినవు.
పెళ్లి అయిన వారికి నీవు మరిగా ఎలా ఒప్పుకుంటివి?
పురుషులకేలా కరువు వచ్చినా నామగడే నీకు దొరికినాడా?
పద్మావతి లక్ష్మీదేవితో కయ్యము. స్వామి మదిలో నీవే ఉంటే మరి ఒక దానితో పని ఎలా?
స్వామి ప్రేమతో నన్నే వలచెను మాటలు మీరకు నెరజానా.
జగమన్నది నీకు లేనే లేదు, ఇల్లు ఇల్లు తిరిగేదా.
ఒక చోటైనా కుదురుగా ఉండవు, ఎందుకు నీకు మగడు ఇల్లు?
ప్రేమను వశము లాగించాలి, పదిలో ఒకటిలో పదికొండాలి.
రెండు నీ కడలేనే లేవు, వచ్చిన దారిని మరలి పొమ్ము. పుట్టినంతనే వృషభాద్రి ఎంతో ఆనందించే మూడవ
అడుగు వేసినంతనే నీలాద్రి పదములు కడిగే.
నాల్గవ అడుగు వేసినంతనే శేషాద్రి గొడుగు పట్టే.
ఐదవ అడుగు వేసినంతనే గరుడాద్రి వింజామర వీచే.
ఆరవ అడుగు వేసినంతనే నారాయణాద్రి గానము చేసే. ఏడవ అడుగు వేసినంతనే వెంకటాద్రి గోవిందని. సప్తశైలములు ఎక్కిన స్వామి శిలారూపమే దాల్చెనుగా.
వచ్చే.
స్వామి శిలను కన్నులగాంచి దుఃఖముతోనే ఇటులనియే, కోమలమైన దేహము నీది శిలగా మారినదెందుకు తండ్రి? ఇద్దరి కోడళ్ళ ముద్దు మురిపెము నాకు దూరము చేసితివి.
వాసుని శిలారూపం మాట్లాడుట. తల్లి మనసు బాధను చెందగా ఇరువురి భార్యలు దుఃఖము చెందగా.
స్వామి మనసే కరుణత కరిగి శిలారూపమే ఇటులా పలికే.
మానవులు మీరు ఎదులా దుఃఖము చెందడమా?
నువ్వు కూడా తలచెదరు.
లక్ష్మీదేవి దిగులు చెందకు, ఎప్పుడు నీదే దేవస్థానం.
ప్రథమ అందరు నీదు అంశలు కాదా, ఎందుకు నీకు పరితాపం? స్వామి హృదయము పీఠము చేసి స్థానములిచ్చెను భార్యలకు. లక్ష్మీదేవిని పద్మావతిని చెరొక వైపు కూర్చునబెట్టే వకుళమాత స్వామి కంఠం లక్ష్మీదేవి అంశను పంపి అలివేలు మంగగా వెలసెనుగా.
మాలగ మారి స్వామి కంఠము చేరెనుగా. జై వకుళమాతకు, జై వకుళ
జై జై జై. వకుళామాత మాలగా మారి స్వామి కంఠం చేరబోతున్నారు. వకుళ మాత మాలగా మారి స్వామి కంఠము చేరెనుగా, లక్ష్మీదేవి అంశను పంపి అలివేలు మంగగా వెలసెనుగా. కలలో స్వామి దర్శనమిచ్చి ఆలయం ఒకటి కట్టించమని ఆనందముతో వాస్తురీతిగా గోపురములతో ఆలయము చిరునవ్వు వర్షింపగా లాలి లాలి అనుచును భక్తులు లాలి పాటలు పాడగా అచ్చట్లు ముచ్చట్లు ఆడి అతివలతో హాయిగా నిదురించుమా. పవలించు శ్రీనివాస నా స్వామి పవలించు వెంకటేశ పవళించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల పవళించు జగన్నాథ నా స్వామి పవళించు శివకేశవ పవళించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల.
జో లాలి. జై జగన్నాథ, జై గణనాథ, హరే శ్రీనివాస, నమో వెంకటేశ,
జై జై జగన్నాథ, జై జై గణనాథ, నమో వెంకటేశ, హరే శ్రీనివాస. తదాస్తు తదాస్తు.
శ్రీ వీరాంజనేయ స్వామి వీరికి మంచి బలము, తేజస్సు, వాక్కు, కీర్తి ప్రతిష్ఠించి సదా రక్షించునుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీ గణపతి స్వామి వీరికి వాహన సౌకర్యము కలిగించునుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వీరికి అష్టైశ్వర్యములు మరియు భోగభాగ్యములు సదా కాపాడునుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీ కాలభైరవ స్వామి వీరికి
పుణ్య దంపతులు ఇంకా ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేస్తూ, ఇంకా ఎన్నో దాన ధర్మాలు చేస్తూ బిడ్డా పాపలతో, ధనధాన్యములతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యములతో వర్ధిల్లుదురుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
అమ్మా, మన చీరాల నుంచి గుంటూరు వెళ్లే రోడ్లో పొన్నూరు క్షేత్రం ఉందండి. ఆ పొన్నూరులో 24 అడుగుల ఎత్తు ఆంజనేయ స్వామి గుడి, 30 అడుగుల ఎత్తు గరుత్మంత స్వామి గుడి, దశావతారముల దేవాలయము, సహస్రలింగాల దేవాలయము, కాలభైరవ స్వామి దేవాలయము, చక్కగా దక్షిణ కాశీగా వెలుగొందుతున్న ఆ క్షేత్రములో 5 అఖండ జ్యోతులు కూడా నిర్మించారు జగన్నాథ స్వామి గురుదేవులు. మా గురుదేవులు ఆ అఖండాలు ఎల్లవేళలా వెలుగుతూ ఉంటాయి. రేత్రి పగలు 24 గంటలు 360 రోజులు.
45 సంవత్సరాలైంది అవి స్థాపించి. అన్ని రోజుల నుంచి కూడా ఆవు నెత్తి వెలుగుతూ ఉంటాయి. ఆవు నేతికి సమర్పించిన వారికి అఖండమైన విజయాలను చేకూరుస్తున్నారు స్వామివారు. అలాంటి అఖండ జ్యోతులు అన్ని విధాలా మీకు మంగళమని పాడుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
ఇక్కడికి విచ్చేసిన వారందరికీ, ఈ గానామృతంలో పాల్గొన్న వారందరికీ, చూస్తూ ఉన్న వారికి, చేస్తూ ఉన్న వారికి, వింటూ ఉన్న వారికి, వాయిద్యాలు వాయించిన వారికి, వీడియోలు తీసిన వారికి, ఇంకా ఏదైనా సేవ చేసిన వారందరికీ కూడా స్వామివారి ఎల్లవేళలా శుభాశీస్సులు మంగళాశాసనములు అందజేయగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
వీరి కుమారుడికి, పెద్ద కుమారుడికి.